మట్టల ఆదివారం గురించి తెలుసుకోవలసిన ఐదు ముఖ్యమైన విషయాలు. మట్టల ఆదివారం దీనినే పామ్ సండే అని కూడా అంటారు. ఇది ఈస్టర్ ఆదివారానికి ముందు వచ్చే ఆదివారం. ఈ పామ్ సండేని క్రైస్తవులు ఒక పండుగగా ఆచరిస్తారు. క్రైస్తవ సమాజంలో పేరు పొందిన ప్రముఖులు మొదలుకొని క్రైస్తవులు అనేకులు ఈ మట్టల ఆదివారంని ఒక పండుగగా ఆచరిస్తారు. అయితే యేసుక్రీస్తు వారు ఈ మట్టల ఆదివారంని ఒక పండుగలా ఆచరించుమని ఆజ్ఞాపించారా? మరి ఆయన గాడిద మీద ఎక్కడం గల కారణం ఏమిటి? ఆయన గాడిదనే ఎందుకు ఎన్నుకున్నారు? వీటి గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియో ద్వారా చెప్పబడే ఐదు విషయాలను మనం తప్పక తెలుసుకోవాలి. మొదటి విషయము, యేసుక్రీస్తు ప్రభువారు గాడిదనే ఎందుకు ఎక్కారు? ఈ విషయము తెలియాలి అంటే జెకర్యా ప్రవక్త ద్వారా పలుకబడిన ప్రవచనం ధ్యానించాలి. ఈ విషయము గురించి జెకర్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనంలో వ్రాయబడిన లేఖనము చూసినట్లయితే, సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి, నీ రాజు నీతిపరుడును రక్షణగలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. ఈ ప్రవచనం యేసుక్రీస్తు గురించి జెకర్యా ప్రవక్త ద్వారా క్రీస్తు పూర్వం ఐదు వందల ఇరవై సంవత్సరంలో పలుకబడింది. జెకర్యా ప్రవక్త తన ప్రవచనములో గాడిదను మాత్రమే ఎందుకు ఎన్నుకొన్నారు? యూదులు సామాన్యముగా విజేతలను గాడిదలపై లేదా కంచర గాడిదలపై స్వారీ చేయించుట వారి ఆచారము. అయితే రాజులు గుర్రములపై స్వారీ చేయుట మనకు తెలిసిన సంగతి. కాని కొన్ని సందర్భాలలో యూదులు గాడిదలను ఎన్నుకొనుటకు గల కారణమేమిటంటే, గాడిదను సమాధానమునకు సూచికగా వారు భావించుటయే ఇందుకు కారణము. జెకర్యా ప్రవక్త ద్వారా ముందుగానే తెలియజేయబడిన ప్రవచనము నెరవేర్చుటకు యేసుక్రీస్తు వారు ఒలీవల కొండ దగ్గరనున్న బేత్పగే, బేతనియ అను గ్రామములకు వచ్చినప్పుడు ఆయన తన శిష్యులలో ఇద్దరిని పిలిచి గాడిదను తెప్పించి దాని మీద ఎక్కి కూర్చుని యెరూషలేమునకు వచ్చి దేవాలయములో ప్రవేశించారు. యేసుక్రీస్తు వారు గాడిద పిల్లను తెమ్మని శిష్యులకు ఆజ్ఞాపించాడు. కాని మట్టలను గూర్చి ఆయన ఆజ్ఞాపించలేదు. యేసుక్రీస్తు వారు గాడిదనే ఎన్నుకోవడం గల కారణం జెకర్యా ప్రవక్త ద్వారా పలుకబడిన ప్రవచనం నెరవేర్పు కొరకు, అందుకే గాడిదనే ఎన్నుకున్నారు. గాడిదకు బదులు గుర్రాన్ని ఎన్నుకుంటే ప్రవచనం నెరవేర్పు జరుగదు. అందుకే యేసుక్రీస్తు వారు గాడిదను ఎన్నుకొని గాడిద మీద ఎక్కి యెరూషలేములో ప్రవేశించారు. ఎప్పుడైతే ఆయన గాడిద పిల్లనెక్కి యెరూషలేములో ప్రవేశించాడో అప్పుడే జెకర్యా ప్రవచనము నెరవేరబడింది. రెండోవ విషయము, పరిశుద్ధ గ్రంథములోని క్రొత్త నిబంధనలో మత్తయి, మార్కు, యోహాను సువార్తలలో యేసుక్రీస్తు వారు గాడిద పిల్లనెక్కి వీధులలో ఘనపరచబడినప్పుడు అక్కడ ప్రజలు కొందరు ఖర్జూరము మట్టలను, మరికొందరు తమ దగ్గరున్న బట్టలను నేల మీద పరిచి ఆయనను ఘనపరచినట్టుగా గ్రంథమందు చూడగలము. కాని మట్టల ఆదివారము అని ఒక ప్రత్యేకముగా ఈ పండుగను చేసినట్టుగా చూడలేము.
వాస్తవానికి పరిశుద్ధ గ్రంథములో మట్టల ఆదివారము అనే పదమును కూడా మనము చూడలేము. దేవుడైన యెహోవా ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించిన పండుగలలో కూడా ఈ మట్టల ఆదివారమనే పండుగ అనేది లేదు. పర్ణశాల పండుగ చేయునప్పుడు మొదటి దినమున ఈత మట్టలను మొదలగు కొమ్మలను తెచ్చి యెహోవా సన్నిధిని ఉత్సాహించమని ఆజ్ఞాపించియున్నారు. కాని ఆదివారమని లేక విశ్రాంతి దినము మరుసటి రోజని లేక మట్టల పండుగని చేయమని ఆజ్ఞాపించలేదు. లేవీయకాండము ఇరవై మూడో అధ్యాయము నలభయో వచనములో చూసినట్లయితే, మొదటి దినమున మీరు దబ్బపండ్లను, ఈతమట్టలను, గొంజి చెట్ల కొమ్మలను, కాలువల యొద్ద నుండు నిరవంజి చెట్లను పట్టుకుని ఏడు దినములు మీ దేవుడైన యెహోవా సన్నిధిని ఉత్సహించుచుండవలెను అని లేఖనలలో చూడగలము. మట్టల ఆదివారం గురించి ధర్మశాస్త్రములో మనము ఎంత వెతికినా మనకు ఈ పండుగను గూర్చిన ఆనవాలు కనిపించదు. మూడో విషయము, అక్కడి ప్రజలు ఖర్జూరపు మట్టలను ఎందుకు ఉపయోగించారు? యూదులు పవిత్రంగా భావించే వాటిలో ఈ ఖర్జూరపు చెట్టు ఒకటి. అంతేకాకుండా పర్ణశాలల పండుగను ఆచరించుటలో ఖర్జూరపు మట్టలకు ప్రాధాన్యతనివ్వమని దేవుడైన యెహోవా వారికి ఆజ్ఞాపించినట్టుగా ధర్మశాస్త్రమందు చూడగలము. లేవీయకాండము ఇరవై మూడో అధ్యాయము నలభయో వచనములో చూసినట్లయితే, మొదటి దినమున మీరు దబ్బపండ్లను, ఈతమట్టలను, గొంజి చెట్ల కొమ్మలను, కాలువల యొద్ద నుండు నిరవంజి చెట్లను పట్టుకుని ఏడు దినములు మీ దేవుడైన యెహోవా సన్నిధిని ఉత్సహించుచుండవలెను అని లేఖనలలో చూడగలము. నెహెమ్యా గ్రంథము ఎనిమిదో అధ్యాయము పదిహేనో వచనములో చూసినట్లయితే, వారు తమ పట్టణములన్నిటిలోను యెరూషలేములోను ప్రకటన చేసి తెలియజేయవలసినదేమనగా, మీరు పర్వతమునకు పోయి ఒలీవ చెట్ల కొమ్మలను, అడవి ఒలీవ చెట్ల కొమ్మలను, గొంజి చెట్ల కొమ్మలను, ఈత చెట్ల కొమ్మలను, గుబురుగల వేరువేరు చెట్ల కొమ్మలను తెచ్చి వ్రాయబడినట్లుగా పర్ణశాలలు కట్టవలెను అని చూడగలము. ఈ లేఖనాలను బట్టే అక్కడి ప్రజలు ఖర్జూరపు మట్టలను ఉపయోగించారు. నాలుగోవ విషయము, మట్టల ఆదివారం నాడు నేటి క్రైస్తవుల పని ఏమిటి? ఎప్పుడో యేసుక్రీస్తు వారిచే నెరవేరబడిన ప్రవచనమును జ్ఞాపకమును చేసుకుని మట్టలు పట్టుకుని వీధుల వెంట తిరిగి పండుగలా ఆచరించుట నేటి క్రైస్తవుల పని కాదు. ఈ మట్టల ఆదివారమనే పండుగ ద్వారా మేము క్రీస్తు సువార్తను లోకములో ప్రకటన చేయుచున్నామని చెప్పుచూ కొందరు తమను తాము సమర్థించుకుంటున్నారు. కాని నీవు నేను నిజముగా క్రీస్తును ప్రకటన చేయాలని ఆలోచన కలిగి ఉంటే పండుగ పేరుతో కాదు, సమయమందును అసమయమందును సువార్తను చేయాలి. అంతేకాదు, మనకు నచ్చినట్టిగా గ్రంథమును చదివి లేనివి కల్పించి లేఖనమును అపార్థము చేసుకొనుచు అసత్యమును ప్రకటన చేయుట వలన శాపగ్రస్తులమవుతాము, కాని దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనలేము. గట్టిగా చెప్పాలంటే క్రైస్తవులమైన మనకు అసలు పండుగలే లేవు. మనకున్న ఏకైక పండుగ ప్రతి ఆదివారము తూచ తప్పకుండా ఆచరించి ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పినట్టు ఆయన బలియాగమును జ్ఞాపకము చేసుకొనుచు ఆయన సిలువను గూర్చిన సువార్తను లోకమునకు ప్రకటిస్తూ ప్రభువు బల్లలో పాలు పంచుకొనుటయే.
ఐదవ విషయము, క్రైస్తవ సమాజంలో పేరు పొందిన ప్రముఖులు కూడా ఈ మట్టల ఆదివారం విషయంలో కొంత అపార్థానికి లోనయ్యారు అని చెప్పవచ్చు. ఈ మట్టల ఆదివారం పామ్ సండే విషయములో కాస్త తడబాటుకి గురయ్యారు అని చెప్పక తప్పదు. ఈ మట్టల ఆదివారం ప్రస్తావన బైబిల్లో ఎక్కడ కూడా కనిపించదు. యేసుక్రీస్తు వారు ప్రభురాత్రి భోజనమును మాత్రమే జ్ఞాపకము చేసుకోమని ఆజ్ఞాపించుట గ్రంథమందు చూడగలము. పిమ్మట ఆయన యొక్క రొట్టె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాని విరిచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకు దీనిని చేయుడని చెప్పెను. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము పంతొమ్మిది వచనంలో చూడగలము. కాబట్టి ఇప్పుడు చెప్పబడిన వచనముల ఆధారముగా ఇతర పండుగలతో అనగా మనుష్యులు కల్పించిన పండుగలతో శ్రమదినము మట్టల ఆదివారము, గుడ్ ఫ్రైడే, ఈస్టర్, క్రిస్మస్ మనకు సంబంధము లేదని నిజమైన క్రైస్తవుడు ఖచ్చితముగా గ్రహించగలడు. మీరు దినములను, మాసములను, ఉత్సవకాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు. మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమై పోవునేమో అని మిమ్మును గూర్చి భయపడుచున్నాను. గలతీ పత్రిక నాలుగో అధ్యాయము పదో వచనములో చూడగలము. మట్టల ఆదివారం గురించి చెప్పబడిన వివరణ, రాయబడిన లేఖనాలను పరిశీలనగా చదివి అర్థం చేసుకుంటారు అని ఆశిస్తున్నాము. దేవుడు మిమ్మును దీవించునుగాక.